నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జిల్లాలో రైతులకి ఇబ్బందులు లేకుండా సీసీ కేంద్రాల ద్వారా పత్తి కొనుగోలు సజావుగా జరిగేలాగా పూర్తి స్థాయిలో పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలియజేశారు. జిల్లాలో రైతులకు ఇబ్బందులు లేకుండా సీసీఐ కేంద్రాల ద్వారా పత్తి కొనుగోలు సజావుగా జరిగేలాగా పూర్తి స్థాయిలో పగడ్బందీ చర్యలు తీసుకున్నామని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. మేడికొండూరు మండలం డోకిపర్రు గ్రామంలోని శ్రీ విజయ వెంకటేశ్వర కాటన్ మిల్స్ లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా శుక్రవారం తనిఖీ చేశారు. రైతుల నుంచి పత్తి కొనుగోలు ప్రక్రియకు సంబంధించి తేమ శాతం పరిశీలన, లాట్ జనరేషన్, సేల్స్ ఇన్వాయిస్ విధానం పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల పనితీరు, పత్తి దిగుబడులు తదితర వివరాల్ని జిల్లా కలెక్టర్ రైతులతో మాట్లాడి తెలుసుకున్నారు.
సో మీరు ఇప్పుడు మాయిశ్చర్
సర్వర్ ఇష్యూ ఏమన్నా ఉందమ్మా?
నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో తాజాగా ఎండిఎం మత్తు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. ఈ వివరాలను సౌత్ డీఎస్పీ భానోదయ మీడియాకు వెల్లడించారు. ఈగల్ టీం ఇచ్చిన సమాచారం మేరకు 11 గ్రాముల మత్తు పదార్థం స్వాధీనం చేసుకున్నాం. ఈ కేసులో విశాల్, బత్తుల శ్రీనివాసులను అరెస్టు చేశామని తెలిపారు. దర్యాప్తులో బెంగళూరుకి చెందిన సంజయ్ వద్ద నుంచి విశాల్, శ్రీనివాస్ 30,000 విలువైన 11 గ్రాముల ఎండిఎం మత్తు పదార్థాన్ని Guntur కు చెందిన కాజా అనే వ్యక్తికి సరఫరా చేస్తూ పట్టుబడ్డారు. కాజా మరియు విజయ్ సాగర్ పరారీలో ఉన్నారని వారిని త్వరలో అరెస్టు చేస్తామని తెలిపారు.
ఎస్టర్డే నిన్న 20/11/2025 తేదీన మధ్యాహ్నం 11:30 గంటలకి ఈగల్ టీం వాళ్ళు గ్రౌండ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నల్లపాడు పోలీస్ వాళ్ళకి 11 గ్రాముల MDMA, also called as ecstasy and molly drug అనే ఒక సింథటిక్ డ్రగ్ ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఒకరు విశాల్ అనే వ్యక్తి, ఏజ్ 23 ఇయర్స్, ఫ్రమ్ బెంగళూరు. ఇతను సంజయ్ అనే వ్యక్తి నుంచి బెంగళూరు నుంచి దీన్ని పర్చేస్ చేసి Guntur వైపు వచ్చారు. ఇతన్ని పిక్ చేసుకోవటానికి వెళ్ళిన person Battula Srinivasarao, again age 24 to 25 years మధ్యలో ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా దీన్ని తీసుకొని వెళ్ళి సాగర్ ఇంకా మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని ట్రాన్స్పోర్టేషన్లో తీసుకొని వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరి పొజిషన్లో విశాల్ ఇంకా బత్తుల శ్రీనివాస్ అనే వీళ్ళిద్దరి పొజిషన్లో కూడా ఈ 11 గ్రామ్స్ MDMA drug దొరకడం జరిగింది. వీళ్ళెవరికి అమ్ముదాం అనుకుంటున్నారంటే ఫార్వర్డ్ లింకేజ్లో సాగర్ ఇంకా మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఫార్వర్డ్ లింకేజ్లో అమ్ముదామని అనుకున్నారు. బ్యాక్వర్డ్ లింకేజ్లో మాకు దొరికిన పేరు ఏంటంటే సంజయ్ అనే వ్యక్తి ఫ్రమ్ బెంగళూరు. ఇంకా ముగ్గురు వ్యక్తుల్ని ఎబ్స్కాండింగ్లో ఉన్నారు ఈ పర్టికులర్ కేసులో. ఈ ముగ్గురిని కూడా మేము అప్రిహెండ్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఇద్దరు వ్యక్తుల్ని, బత్తుల శ్రీనివాస్ని అలానే విశాల్ సింగ్ చౌహాన్ అనే వీళ్ళిద్దరిని కూడా అప్రిహెండ్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
1220/2025 of Nallapadu PS కింద వీళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఎండిఎంఏ అనే ఒక సింథటిక్ డ్రగ్ని పొజెస్ చేసి దీన్ని ట్రాన్స్పోర్టేషన్ చేసి థర్డ్ పార్టీకి అమ్ముదామని అనుకుంటున్నారు. ఇది ఇప్పుడే కాదు, చాలా మంత్స్ నుంచి కూడా వీళ్ళు నెక్సెస్తోని బెంగళూరు నుంచి తీసుకొని వచ్చి లోకల్లో సప్లై చేస్తున్నారు అని మాకు తెలిసింది. వన్స్ బ్యాక్వర్డ్ లింకేజ్ ఎప్పుడైతే మాకు దొరుకుతుందో, సంజయ్ అనే వ్యక్తిని దొరికిన తర్వాత బ్యాక్వర్డ్ లింకేజ్ కూడా బస్ట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ 3-6 మంత్స్లో this is the third MDMA case Nallapadu police వాళ్ళు పట్టుకున్నది. వీళ్ళని వెంటనే రిమాండ్ చేయడం జరుగుతుంది. అలానే ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఎండిఎంఏ సప్లై చైన్ నల్లపాడు పోలీస్ లిమిట్స్లో కానీ, Guntur టౌన్ పోలీస్ లిమిట్స్లో కానీ జరగకుండా చూసుకునే జాగ్రత్తలు చేపడుతున్నాము.
మేడం, మొన్న 4 రోజుల క్రితం కూడా ఎండిఎం డ్రగ్ని పట్టుకున్నారు. దానికి దీనికి
It is very different issue అండి. అది కూడా సప్లై చైన్ బెంగళూరు నుంచే వచ్చింది. బట్ అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అనమాట. సెల్ఫ్ కన్సంప్షన్ కోసం అని అతను బెంగళూరు వెళ్ళి వస్తున్నప్పుడు మేము ఏటుకూరు దగ్గర ఆర్ బుడంపాడు దగ్గర అతన్ని పట్టుకోవడం జరిగింది. అతను సెల్ఫ్ కన్సంప్షన్ కోసం ఆ ఎండిఎంఏ డ్రగ్ని తీసుకొని వస్తున్నాడు.
అతను అడిగింది 4 డేస్ బ్యాక్ వేరే కేసు దానికి సంబంధించి.
ఓకే. వేరాజ్ ఇందులో వచ్చేసి వీళ్ళు అమ్మటానికి అలానే సెల్ఫ్ కన్సంప్షన్ రెండు విధాలు ఉపయోగించుకోవటానికి వీళ్ళు తీసుకొని రావడం జరిగింది.
అంటే జిల్లాలో ఎంత కట్టడి చేసినా గంజాయి, డ్రగ్స్ విపరీతంగా వస్తున్నాయి మేడం. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఎంత కట్టడి చేసినా కానీ ఆగడం లేదు.
ఇంతకుముందు కంటే 70% తగ్గింది.
యా, ఇంతకు ముందు కంటే కూడా ఒక 70% తగ్గిందనే చెప్పొచ్చండి. బట్ స్టిల్ ఎప్పుడైతే మనం సప్లై చైన్ని బస్ట్ చేస్తామో అప్పుడే మనకి ఈ చైన్ అనేది కంప్లీట్గా ఈ విషియస్ చైన్ అనేది బ్రేక్ అవుతుందన్నమాట. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా only a small part of that vicious chain. ఇప్పుడు మేము అప్రిహెండ్ చేసిన విశాల్ కావచ్చు, అలానే బత్తుల శ్రీనివాస్ కావచ్చు, they are a small part of the chain. Forward లింకేజ్లో ఇంకా మేము ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయాల్సి ఉంది, బ్యాక్వర్డ్ లింకేజ్లో ఇంకొక పర్సన్ని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఎప్పుడైతే ఈ చైన్ కంప్లీట్ చేస్తామో అట్లీస్ట్ వన్ కేసులో అయినా డౌన్ఫాల్ జరుగుతుంది all synthetic and psychotropic substances sale కానీ పొజిషన్లో కానీ.
వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయా మేడం?
వీళ్ళ మీద అయితే యాజ్ సచ్ సీసీటీఎన్ఎస్లో కానీ ఆన్ రికార్డ్ కానీ పాత కేసులు ఎక్కడా లేవు. ఫస్ట్ టైం అప్రిహెండర్స్ వీళ్ళిద్దరూ కూడా.
Guntur లోని జిల్లా కోర్టు ఎదురు నూతనంగా న్యాయదేవత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరై న్యాయదేవత విగ్రహాన్ని ఆవిష్కరించారు. జిల్లా కోర్టు వద్ద న్యాయదేవత విగ్రహం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని జిల్లా జడ్జి తెలిపారు. అదేవిధంగా ప్రత్యేక ప్రణాళికలతో Guntur అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు కమిషనర్ పేర్కొన్నారు. అందరి సహకారంతో నగర సుందరీకరణ కోసం పనిచేస్తామని అన్నారు.
Guntur నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరి మిషన్ గ్రీన్ Guntur లో భాగంగా కొన్ని బ్యూటిఫికేషన్ యాక్టివిటీస్, అట్లాగే ట్రెడిషనల్గా ఇప్పుడు ఈరోజు తీసుకుంటే జిల్లా కోర్టు సముదాయం ఎదురుగా మరి న్యాయదేవత వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గౌరవ మన డిస్ట్రిక్ట్ జడ్జి గారు వచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అట్లాగే కొన్ని రోజుల క్రితం మరి యోగాంధ్రలో భాగంగా ఎస్పీ గారి ఆఫీస్ ఎదురుగా సూర్య నమస్కారాలతో కూర్చున్నటువంటి ప్రతిమలు కూడా ఏర్పాటు చేయడం. ఇట్లాంటి అనేక మంచి కార్యక్రమాలు Guntur నగరపాలక సంస్థ పరిధిలో తీసుకుంటూ, అట్లాగే గ్రీనరీని కూడా డెవలప్ చేసుకుంటూ, అట్లా end to end roads, drains, అట్లనే ప్లాంట్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ, నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు, గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్స్, తర్వాత అనేక ఎన్జిఓస్, స్టేక్ హోల్డర్స్ అందరూ సహకరిస్తున్నారు. మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మనకి ఈ విగ్రహం, న్యాయదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి జిల్లా జడ్జి గారికి, గౌరవనీయులు వారికి నగరపాలక సంస్థ తరపున, Guntur నగర ప్రజలందరి తరపున కూడా పేరు పేరు నమస్కరిస్తుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదే మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడము, ఎస్పీ గారు అందుబాటులో లేరు, లేకుంటే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తుండేవాళ్ళు. అట్లాగే ఇతర పెద్దలు, జడ్జెస్ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చంద్రబాబు, లోకేష్ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలు చేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగల అజయ్ కుమార్ తెలిపారు. పీపీపీ పేరుతో మొత్తం పబ్లిక్ ప్రాపర్టీని ప్రైవేట్ చేతుల్లోకి వెళ్లేలా సన్నాహకాలు చేస్తున్నారని విమర్శించారు. 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లటం ఎంత దారుణమో ఇది స్పష్టంగా చూపిస్తుందని అన్నారు. ఇప్పటికే కోస్తా జిల్లాలో ప్రభుత్వ దవాఖానాల్లో మంచానికి ఇద్దరు ముగ్గురు పేషెంట్లు చేరే పరిస్థితి ఉండగా ప్రైవేటుకు ఇస్తే అవి వ్యాపార కేంద్రాలుగా మారిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రజా వ్యతిరేక విధానాన్ని అడ్డుకునేందుకు రాబోయే రోజుల్లో సిపిఐ అన్ని పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తామని అజయ్ కుమార్ పేర్కొన్నారు.
ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి, ఇప్పటికి 15 రాష్ట్రాలకి సర్ అనే పేరుతోటి ఓట్ల సవరింపు కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. మన రాష్ట్రంలో సవరింపు కార్యక్రమం చేయమని కేంద్ర ప్రభుత్వం ఆదేశించకపోయినా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అత్యుత్సాహంతో సర్ అనేటటువంటి దాన్ని ఇక్కడ అమలు జరుపుతూ ఉన్నారు. సర్ అమలు జరిపినందువల్ల గతంలో అనేక రాష్ట్రాల్లో అనేక నష్టాలు జరగటం అనేది జరిగింది. దీనివల్ల ముఖ్యంగా ఒకే ఓటరు అనేక చోట్ల అనేక నియోజకవర్గాల్లో చేర్పించబడి అధికారంలో ఎవరుంటే వాళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎన్నికల కమిషన్ ఆకృత్యాలు కూడా మరింత పెరిగేటటువంటి ప్రమాదం కూడా ఉన్నది. అందుకని ఈ సర్ అనేటటువంటి దాన్ని కేంద్ర ప్రభుత్వం చెప్పకపోయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కింది స్థాయి నుండి వరుసన రాజకీయ పార్టీల మీటింగులు అవన్నీ కూడా పెట్టుకుంటూ అమలు జరుపుతూ ఉన్నారు. నిన్న chief election commissioner Vivek Yadav గారిని కలిసి అఖిలపక్ష పార్టీలు అందరూ కూడా కలిసి ఈ సర్ర అనేటటువంటి దాన్ని అమలు జరిపితే వచ్చే ప్రమాదాన్ని క్షుణ్ణంగా వివరించడం అనేది జరిగింది. అలాగే మీరు ఈ విషయంలో అఖిలపక్ష పార్టీల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. ఏదేమైనా సర్ర అనేటటువంటి దాన్ని అమలు జరపడం ప్రజాస్వామ్యానికి విఘాతం అని సిపిఐగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే కరెంటు ఛార్జీలు ఇప్పటికే పెంచి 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 అంతులేనంత ఎత్తుకి పెరిగిపోయినాయి. పేదలు సామాన్యులు ఫ్యాన్ వేసుకోవాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఇప్పటికే సర్దుబాటు పేరుతోటి, అదనపు ఛార్జీల పేరుతోటి రకరకాలుగా వడ్డన ప్రారంభమైంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు, గత ప్రభుత్వం ఎన్నికల్లో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచితే మీటర్లు పగలగొట్టమని లోకేష్ గారు స్వయంగా చెప్పాడు. ఇవాళ ఏమైందని అడుగుతూ ఉన్నాం లోకేష్ గారిని. అలాగే చంద్రబాబు గారు మేము వస్తే ఎట్టి పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు పెంచం, ఇంకా ఉన్నాయి తగ్గిస్తామని చెప్పావు. చంద్రబాబు మాటలన్నీ నీటి మూటలైపోయినాయి, చంద్రబాబు వాగ్దానాలన్నీ గాల్లో కలిసిపోయినాయి. ఇవాళ ప్రజల్ని కరెంటు ఛార్జీల విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో వంచనకు పూనుకుంటా ఉందనేది సిపిఐగా ఆరోపిస్తూ ఉన్నాం. ఇవాళ 15,454 కోట్లు అదనంగా మళ్ళీ ప్రజలపైన భారాన్ని మోపటాన్ని సిపిఐగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనిపైన రాబోయే రోజుల్లో అన్ని లెఫ్ట్ పార్టీల్ని కలిసి వచ్చేటటువంటి ఇతర రాజకీయ పార్టీలు కూడా కలుపుకొని చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నడి రోడ్డు మీద నిలేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు Guntur నగరంలో ఉన్నటువంటి ప్రజలు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు, ట్రాఫిక్ సంబంధించి, అదేవిధంగా రోడ్ల గుంతలు సంబంధించి, అదేవిధంగా వీధి కాలువలకు సంబంధించి అనేక సమస్యలతో ఇప్పటికే ప్రజలు అల్లాడుతున్నటువంటి ఈ రోజుల్లో ప్రధానంగా గంజాయి సంబంధించి పెద్ద ఎత్తున ప్రజలు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు గంజాయి విచ్చలవిడిగా సరఫరా అవుతూ ఉంది, యువత పాడైపోతూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం ప్రధానంగా ఈ Guntur నగరం మొత్తం కూడా గంజాయి మత్తులో తేలియాడుతూ ఉందని చెప్పి ఆరోపించినటువంటి ఈనాటి కూటమి ప్రభుత్వం, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఈ Guntur నగరంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం. సాయంత్రం నుంచి అదేవిధంగా అర్ధరాత్రి వరకు కూడా అనేక ప్రాంతాల్లో గంజాయికి కేంద్రాలుగా ఈ Guntur నగరం ఉందనేది ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా సన్నబంద్ నగర్ సంబంధించి, అదే పాత Guntur ప్రాంతం సంబంధించి బాలాజీ నగరు, సుద్దపల్లి డొంక, అదేవిధంగా కొండ వెంకటపై కాలనీ, మిర్చియార్డ్ సంబంధించి, అదేవిధంగా రెడ్డి కాలేజ్ ప్రాంతంలో, ఆంధ్ర ముస్లిం కాలేజ్ పొన్నూరు రోడ్డు ప్రాంతంలో, ఈ విధంగా Guntur లో అనేక ప్రాంతాల్లో గంజాయి అమ్మకము, వాడకము, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడము, మహిళల్ని వేధించడం లాంటి అనేక కేసులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నా పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా ఉన్నటువంటి పాలకులు దానిపైన ప్రధానంగా దృష్టి పెట్టి గంజాయి రహిత Guntur నగరంగా చేయాలని చెప్పేసి సిపిఐగా భావిస్తా ఉన్నాం. ఉన్నటువంటి దాంతోపాటుగా ప్రధానమైనటువంటి సమస్యల్లో మరొక సమస్య వీధి కుక్కలు. కుక్కల వల్ల, కుక్క కాటు వల్ల మనిషి ప్రాణాలు కూడా పోతున్నటువంటిది ఈ Guntur నగరంలో చూసాం. నేటికి కూడా ఈ Guntur నగరంలో ఏ వాడకపోయినా, ఏ వీధికి పోయినా 10 కుక్కలు, 20 కుక్కలు మించినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆ కుక్కల దాడి వల్ల నేటికి కూడా హాస్పిటల్కి బారులు తిరుగుతున్నటువంటి ప్రజలు, అదేవిధంగా కుక్కలు రోడ్డు అడ్డు రావడం వల్ల, వెహికల్స్కి అడ్డు రావడం వల్ల యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి కూడా, అదేవిధంగా పెద్ద పెద్ద యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ చేరుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆ కుక్కల పైన నియంత్రణ లేకపోవడం వల్ల గతంలో తీసుకుని వెళ్ళేవాళ్ళు, ఆపరేషన్ చేసేవాళ్ళు, లేకపోతే మరొకటి చేసే క్రమంలో అధికారులకు సంబంధించి అధికారుల దృష్టికి సమస్యను తీసుకుని పోతే సిపిఐగా తీసుకుని పోయిన క్రమంలో వాళ్ళు చెప్తా ఉన్నారు, మా మీద కేసులు వేస్తూ ఉన్నారు, లేకపోతే బ్లూ క్రాస్ పేరుతో లేదా స్వచ్ఛంద సంస్థల పేరుతో మా పైన కేసులు వేస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
మేము ఒకటే చెప్తా ఉన్నాం, సుప్రీంకోర్టు ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తెలియజేసింది, కుక్కల నుంచి, వీధి కుక్కల నుంచి ప్రజల్ని కాపాడండి, వాటికి రక్షణ నిలయాలు లేకపోతే షెడ్స్ ఏర్పాటు చేసి వాటిని అక్కడ తరలించండి అని చెప్పేసి ఆ యొక్క సుప్రీంకోర్టు సంబంధించిన గైడ్ లైన్స్ కూడా పాటించినటువంటి పరిస్థితులు ఈ Guntur నగరం ఉన్నటువంటి కమిషనర్ సంబంధించి నగరపాలక సంస్థ యంత్రాంగం ఆ విధంగా ఉంది. తక్షణమే కుక్కలకు సంబంధించినటువంటి ఏదైతే వీధి కుక్కల దగ్గర నుంచి ప్రజల్ని కాపాడాలని చెప్పేసి వాటన్నిటిని కూడా తీసుకొని పోయి వాటికి సంబంధించినటువంటి షెడ్స్ ఏర్పాటు చేసి ప్రజలకు రక్షణ కల్పించాలని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాలలో దేశ సంపద మొత్తం అదానీలు, అంబానీలు, కార్పొరేట్ సంస్థలు అప్పచెబుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేటీకరణకు అయిపోయినాయి. బీజేపీ నిరుద్యోగులకు 2 సంవత్సరాలకు 2 కోట్ల మంది ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేస్తూ ఉంది. అదేవిధంగా రైతులకి గిట్టుబాటు ధర లేకుండా, రైతులు పండిన పంటను కూడా అమ్ముకోవటానికి వీలు లేకుండా కార్పొరేట్ సంస్థలకి, అదానీలు, అంబానీలకి అప్పచెప్పడం కోసం 3 నల్ల చట్టాలు తీసుకొస్తే రైతులు నవంబర్ 26వ తారీఖున గత 4 సంవత్సరాల క్రితం ఢిల్లీ సరిహద్దుల్లో పోరాటం చేస్తే చివరికి ఆ రోజు కూడా కానీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రైతులని అడ్డగించి వాటర్ ప్రూఫులతోటి, బుల్లెట్ ప్రూఫులతోటి రకరకాల ప్రయత్నాలు చేసి ఆపితే ఆ నేపథ్యంలో చాలాది సుమారు 750 మంది రైతులు చనిపోయినా కూడా చివరికి బీజేపీ ప్రభుత్వం తల ఒగ్గి రైతులు సారి చెప్పి, కానీ ఇవాళన్న పరిస్థితుల్లో కూడా బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు దొడ్డదా తీసుకొచ్చే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా నూతన పారిశ్రామిక విధానాన్ని తీసుకురావడానికి చట్ట సవరణలు చేయబోతా ఉంది. దానికి నిరసనగా నవంబర్ 26 తారీఖున దేశవ్యాప్తంగా 11 జాతీయ సంఘాలు, అదేవిధంగా 450 రైతు సమన్వయ సంఘాలు కలిపి ఆనవాయితీ పగ ప్రతి సంవత్సరం ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తా ఉన్నారో, రేపు పొద్దున రానున్న రోజుల్లో కూడా రేపు 26వ తారీఖున పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వాన్ని నిరసన తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలోని Guntur జిల్లాలో ఉన్న రైతు సమన్వయ సంఘాలు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ రేపు పొద్దున 26వ తారీఖు జరిగే జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.